Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న: భారతదేశాన్ని సందర్శించిన ప్రముఖ విదేశీ యాత్రికులు స్థానిక పాలకులతో జతపరచండి. చూడండి, భారతదేశాన్ని సందర్శించిన ప్రముఖ విదేశీ యాత్రికులు స్థానిక పాలకులతో జతపరచమని అడిగాడు. చూడండి, ఈ వైపు ఏమో సందర్శించిన విదేశీయులనిచ్చాడు, విదేశీ యాత్రికులనిచ్చాడు. ఈ వైపు ఏమో పాలకుల్ని ఇచ్చాడు. రుద్రమాదేవి, శ్రీకృష్ణదేవరాయ, చంద్రగుప్త మౌర్యుడు, మహమ్మద్ బిన్ తుగ్లక్. వీరి పాలనా కాలంలో విదేశీ యాత్రికులు ఎవరు సందర్శించారు భారతదేశాన్ని అని జతపరచమని అడిగాడు. రుద్రమాదేవి కాలంలో ఎవరు వచ్చారు, శ్రీకృష్ణదేవరాయ కాలంలో ఎవరు వచ్చారు, చంద్రగుప్త మౌర్యుని కాలంలో ఎవరు వచ్చారు, మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో విదేశీ యాత్రికులు ఎవరు జతపరచమని అన్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే రుద్రమాదేవి కాలంలో విదేశీ యాత్రికుడిగా భారతదేశంలో సంచరించింది మార్కో పోలో. మార్కో పోలో 1 అనేది బికి జతపరచబడి ఉండాలి, 1 బికి జతపరచబడాలి. అలాగే శ్రీకృష్ణదేవరాయ కాలంలో పోర్చుగల్ వ్యక్తులు ఇద్దరు సందర్శించారు. వారిలో డొమింగో ఫేస్, బార్బోజా. అనగా 2 అనేది డికి జతపరచబడి ఉండాలి, 1B 2D. మనకి ఇవ్వబడిన ఆప్షన్లలో ఒకసారి చెక్ చేస్తే ఓన్లీ డి ఆప్షన్లలో మాత్రమే 1B 2Dకి జతపరచబడి ఉంది. ఇక చంద్రగుప్త మౌర్యుని కాలంలో మెగస్తనిస్, అలాగే మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఇబన్ బటూటా. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ డి అనేది సరైన ఆన్సర్ అవుతుంది. చూడండి, 1B 2D 3A 4C. Answer option D అనేది సరైన జత. ఆప్షన్ డి అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you guys.